మెదక్ జిల్లా గవ్వలపల్లి గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేసి తమ వంతు కృషి ప్రజలకు ఎప్పుడూ అండదండగా ఉంటామంటూ నూతన సర్పంచ్ భూపాల సిద్దిరాములు, ఉప సర్పంచ్ నేనావత స్వామి, కొంకా లచ్చయ్య, కొండగల్ల దేవయ్య, తోట వెంకటేష్, మాలా కమ్మరి యాదమ్మ, సూరెడ్డి దివ్య, భూపాల ప్రవీణ్, మ్యాదరి భాగ్య, శ్రీశైలం గణేష్, TRS ZPTC Madhaviraju, Ramreddy, Naveen Reddy, G P security Sudhakar, Narasimha Reddy, Kondagalla Raju, Mettu Kishan, Kora Komuraiah, Sirimilla Naresh, Meekure Komuraiah, Sirimilla Mallesh, Vattem Raju, Jayanthi, Mahesh మరియు గ్రామస్తులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు పేరున నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
గ్రామ నూతన పాలకవర్గం సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులందరికీ గ్రామం తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అట్లాగనే ఈరోజు మీకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కిరీటం, ఈ సర్పంచ్ కిరీటం కానీ వార్డు మెంబర్లు కానీ అనుకున్నంత ఏదో మీరు కరెక్ట్ పని చేయదలుచుకుంటే సరిపోని పని ఉంటుంది. ఇంకా ఇంకా చేస్తాను, ఇంకా కొన్ని పనులు మిగిలిపోతాయి. ఎంత చేసినా తక్కువనే. ఇక నేను సర్పంచ్నైనా నేను మెంబర్నైనా ఇలాంటికి ఓడిచిపోయిందని అనుకోకూరి. ఐదేళ్ళు మళ్ళీ ఇంకో ఐదేళ్ళు ఇట్లాంటి కార్యక్రమం వచ్చి వాళ్ళకు కూడా దండలు కప్పేదాకా మీ బాధ్యతనే. ఏదైనా మోరి కానీ మోరిని మోరి కానీ నీళ్ళు కానీ బల్బులు కానీ అడిగితే ఇప్పుడు సర్పంచ్ అందుబాటులో లేకపోతే మిమ్మల్ని మెంబర్లను కూడా అడుగుతాం. మీరు కూడా మీ సమావేశాలలో గ్రామ సమావేశాలు జరుగుతాయి, నెలకోసారి రెండు నెలలకు గ్రామ సభలు జరుగుతాయి. మీరు నిలదీరి, మీరు మాట్లాడురి, మీకు కావాల్సినవి ఏదైనా పొందుకో అడిగి తీసుకోరు. ఏ నాకు తెలియదు సర్పంచ్ గారు సెక్రటరీ గారు అంటే కూడా కాదు. మేము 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 కూడా మిమ్మల్ని ఎన్నుకున్నాం, ఓట్లేసి ఎన్నుకున్నాం అందరినీ. అలాగే సెక్రటరీ గారికి కూడా ఇలా చాలా రిలీఫ్గా కనబడుతుంది దాదాపు రెండేళ్ళ నుంచి. ఎందుకంటే అయితే నిధులు సరిగా రాని కారణంగా ఆయన ఆయన ఒక ఉద్యోగి, ఆయన సహాయపడ్డరు. మీకు మీకు కూడా మా గ్రామం తరఫున ఒక thanks చెప్తున్నాం సార్. ఇక ఇప్పుడు వచ్చిన అధ్యక్ష మా సర్పంచ్ గారిని, సర్పంచ్ గారు ఉన్న పాలక వర్గాన్ని మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, అడుగుతూనే ఉంటాం. అయినంత వరకు పనులు చేయించుకునే దాంట్లో మేము ఉంటాం. కాబట్టి మాకు కూడా సహకరించమని గ్రామం తరఫున కోరుతున్నాం.
ఇంకా మాట్లాడతావా?
నా ఫోన్ అయితే ఎప్పుడు ఎప్పుడు నా పండుకున్నా కానీ నా పక్కకే ఉంటుంది. ఆల్మోస్ట్ నాకు రెండు మూడు వరకు ఫోన్లు వస్తూనే ఉంటాయి రాత్రి కూడా. ఖచ్చితంగా ఎనీ టైం ఏ టైం ఉన్నా రాత్రి పగలు మీకు అందుబాటులో ఉండి ఖచ్చితంగా గ్రామానికి ఫస్ట్ మన గ్రామానికి అందుబాటులో ఉండి మిగతా మండల బాధ్యతలు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా సేవలు చేయాల్సి వస్తుంది. కానీ ముందు గ్రామం బాధ్యతలు పూర్తిగా నిర్వహించినాకనే మన గ్రామానికి పూర్తి సేవలు అందించి మిగతా కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తానని చెప్పి మీ అందరికీ మరొకసారి సవినయంగా కోరుకుంటూ ఈ ఎలక్షన్ ఇంత సజావుగా జరిగినందుకు, ఈ ఈ కార్యక్రమాన్ని కూడా ఇంత ఇంత దిగ్విజయంగా చేసినందుకు మరొకసారి గవ్వలపల్లి గ్రామ పంచాయతీ ఉన్నటువంటి సభ్యులందరికీ, అన్నదమ్ములు, అక్కచెల్లెలందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈ బాడీని చాలా బాగా పనిచేసి పనిచేస్తారు అనే విధంగా ముందుకు నడిపించేటందుకు నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి గ్రామానికి తెలియజేస్తూ జై హింద్, జై తెలంగాణ.
నేను ఎన్నుకున్నందుకు మీ సమస్యలు ఏమున్నా త్వరితగా తొందరగా మీకు నెరవేరుస్తానని నేను సభాముఖంగా హామీస్తున్నాను. జై తెలంగాణ.